ప్రభువునందు ప్రియ సహోదరుడా సహోదరి, నీ ముందున్న ఈ వాక్యము ఈ సమయంలో యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనంలో, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అని ఆ వాక్యము. సహోదరుడా సహోదరి, మొర్ర అనగా బాధలో ఉన్నప్పుడు, దుఃఖములో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు, కృంగుదలలో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు మనకు ఎవరైనా సహాయం చేసేవారు, మనకు ఎవరైనా ఆపదల్లో ఆదుకునేవారు మనకు తెలిసింటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడే మాటలు, మనం చేసే ఆ యొక్క బాధాకరమైన ఆ ప్రార్థనే మొర్ర అని మనం తెలుసుకోవాలి. ఈ ఉదయకాలంలో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా, శ్రమలో ఉన్నావా, దుఃఖంలో ఉన్నావా, కృంగుదల్లో ఉన్నావా, ఈ ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. విశ్వాసముతో నీ దేవుడైన యేసయ్యను నువ్వు ప్రార్థన చేస్తే అక్కడ కీర్తన 21వ వచనంలో దావీదు అంటున్నాడండి, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక అని మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఆపత్కాలంలో దేవుడు ఎప్పుడు ఎవరిని కూడా చేయి విడిచేవాడు కాదండి. ఆయన మనల్ని ప్రేమిస్తున్నవాడు. అందుకే నా యొద్దకు వచ్చేవారిని నేను ఎంత మాత్రం అవమానపరచును అంటున్నాడు. నా యొద్దకు వచ్చేవారిని నేను ఎంత మాత్రం పారద్రోలను అంటున్నాడు. ఎందుకంటే ఆయన సహాయం చేయుటలో సంతోషించే దేవుడు. విశ్వాసంతో మనం ప్రార్థన చేస్తే, ధైర్యంతో ఆయన దగ్గరకు వెళ్తే తప్పకుండా ఆయన సహాయం చేసేవాడు. అందుకే యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక అంటున్నాడు. ఉద్ధరించునుగాక అంటే మీకు బాగా అర్థం అవటానికి, బావి లోపల ఉన్నటువంటి నీళ్లు పైకి తీసుకొని రావటానికి ఆ వ్యక్తి ఎలాగైతే ఒక చేదను కట్టి లోపలున్న నీటిని భూమి పైకి అనగా పై వరకు ఎలాగ తీసుకొని వస్తాడో దానిని ఉద్ధరించటం అంటారు. ఈరోజు నువ్వు అట్టడుగు స్థాయిలో ఉన్నావా? శ్రమలో అట్టడుగు స్థాయిలో కృంగిపోతూ ఉన్నావా? ఎవరు నన్ను పట్టించుకోలేదని బాధపడుతూ ఉన్నావా? అధైర్యపడొద్దు. ధైర్యంతో యేసయ్యను ప్రార్థన చేయి. ప్రభువా, నాకున్నటువంటి పరిస్థితి ఇది స్వామి, నీ పరిస్థితి ఆయన దగ్గర తెలియజేయి. తప్పకుండా ఆయన నిన్ను పైకి లేవనెత్తేవాడు. కృంగుదలలో ఆయన నీకు ధైర్యాన్ని ఇచ్చేవాడు. అందుకే కీర్తన 91:15-16లో కూడా అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను అని మాట్లాడుతూ ఉన్నాడు. ఎస్, మన దేవుడు ఎప్పుడు కూడా మన ప్రార్థనకు జవాబిచ్చేవాడు. విశ్వాసంతో ఆయన దగ్గరికి వెళ్తే తప్పనిసరిగా నీ విశ్వాసాన్ని బట్టి నీ ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు ఆయన. కృంగిపోవద్దు, అధైర్యపడవద్దు. అందుకే శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను అని మాట్లాడుతున్నాడు. శ్రమలో తోడై ఉండి మాత్రమేనా, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను అంటున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలము అధైర్యపడవద్దు.
ధైర్యముగా సంతోషంతో నీ దేవుని దగ్గరికి వెళ్ళు. మొట్టమొదట విశ్వాసం ఆయన యందు ఉంచు. నీ వెనుకున్నటువంటి, నీ చుట్టూ ఉన్నటువంటి ఆపదలు, ఇరుకులు, కృంగుదల వీటిని చూసి భయపడద్దు, భయపడద్దు. సంతోషంతో, సమాధానంతో నీ దేవుని దగ్గరకు నువ్వు వెళ్ళు. యేసయ్య మాట్లాడుతున్నాడు, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. ఈరోజు నువ్వు ఇప్పుడు కుంగుదల్లో ఉండొచ్చు, బాధలో ఉండొచ్చు, శ్రమలో ఉండొచ్చు, కానీ ఆయన వాగ్దానం చేసి దాన్ని నెరవేర్చేవాడు. అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను అని మాట్లాడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, 1 పేతురు 3:12లో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి అని ఆయన ధైర్యపరుస్తూ ఉంటున్నాడు. ఈ ఉదయకాలము నీ పరిస్థితులు ఎంత దయనీయంగా అయినా ఉండొచ్చు, అధైర్యపడొద్దు. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే అధైర్యపడుతూ ఉన్నావో నీ పరిస్థితులన్నీ కూడా నీ మీద దాడి చేయటానికి సిద్ధంగా ఉన్నాయి. యేసయ్య వైపు ఒక్కసారి చూడు. ఆయన ఎంతో శ్రమలో ఉన్నాడు, ఎన్నో శోధనల్లో ఉన్నాడు. శిలువ మ్రానుకు ముందు ఆయన ఎంతగానో దుఃఖపడ్డాడు. తండ్రిని మొరపెట్టాడు ఆయన. అప్పుడు జరిగిన సంభవం ఏంటంటే, పరలోకం నుండి దూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసే ఉంది. ఈ ఉదయకాలము నీవు కూడా అలాంటి దయనీయ స్థితిలో ఉంటే దయచేసి దయచేసి కృంగిపోవద్దు, దయచేసి బాధపడవద్దు. సమాధానంతో, నెమ్మదితో, విశ్వాసంతో ఆయన పాదాల చెంతకెళ్ళి ఆయన చెప్పిన రీతిగా నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అని ఆయన చెప్పిన రీతిగా ఆయనకు మొరపెట్టు. దేవుడు నిన్ను సమాధానపరచునుగాక. దేవుడు నీ ప్రార్థనకు జవాబునిచ్చునుగాక. దేవుడు నీ పరిస్థితులన్నింటిలో నుండి నిన్ను ఉద్ధరించునుగాక. నీకు ధైర్యాన్ని ఇచ్చి నిన్ను గొప్ప చేయునుగాక. దేవుడు నిన్ను నీ పరిస్థితులన్నింటినీ కూడా బాగు చేసి నిన్ను దీవించునుగాక. ఆమేన్.